అలలలలల దొనకొండ పట్టణం నాయమ్మ. పెద్దిరాజు పెద్దమ్మని ఏనాడు కనుక కారన్న మాట మాట్లాడి ఆవిడ మందగాడికి వెళ్ళిపోయాక అమ్మవారు గుల్లదారి పెద్దమ్మ కనగంటే పుట్టెడు కన్నీరు తీసి గోలు గోలు గోలంగా తాగి పెద్దమ్మ ఏడిసి తల కచ్చి పండుకున్నది. గుల్లదారి పెద్దమ్మ పట్ట ఒకటి ఏనాడు కనుక చెంప కింద చేపెట్టుకుని పెద్దమ్మ దేవి పండుకొని ఉన్నదా. పెద్దమ్మ దేవి ఒక కళ చెప్పుతా. ఆనాడు భగవంతుడు పెద్దమ్మ దేవుని పండుకున్న పెద్దమ్మను చెటా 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 చెంప దెబ్బ కొట్టి, ఏమే బిడ్డ గొల్లదారి పెద్దమ్మ సంతానం లేదా అని సకల కోరుతున్నావమ్మా. అయ్యా రావే కన్న బిడ్డ నా బిడ్డ, రావే కన్న బిడ్డ నా బిడ్డ, బిడ్డ పెద్దమ్మ పెద్దమ్మ అమ్మా ఓ బిడ్డ పెద్దమ్మ సంతానం లేదా అని బాధపడుతున్నావా? అయినా నీకు సంతాన బలం కావాలంటే పెద్దమ్మ అయ్యో చెప్పుతున్నా నాది మాట పెద్దమ్మ, అయ్యా జీవనంత పెట్టరాదే పెద్దమ్మ, అయ్యా ఇంటవా నాది మాట ఓ బామా, అయ్యా ఇక్కడ రాదే పెద్దమ్మ. అయ్యో నా బిడ్డ నీ కడుపు వండాలంటే ఇక్కడ కాదు అక్కడ కాదు, పొద్దు పొడిచిన కాడ దొరకొండ భర్త ఉంటే ఆగో పొద్దుకు ఇక్కడ కళ్యాణ భర్త రావాలి బిడ్డ. అయ్యా కళ్యాణ భర్త నువ్వంటే, అయ్యా కళ్యాణ భర్త నువ్వంటే అమ్మా కళ్యాణం గుళ్ళల్లా ఆ సోదరి పూజలు చేసినట్టయితే కోటి కోటి గర్భాన కొడుకుని ఇస్తానమ్మా, తప్పకుండా నీకు సంతాన ఫలం ఓడి కలుగుతా. దొనకొండ పట్టణంలో నువ్వు ఉంటే బిడ్డ నీకు సంతాన బలం అన్నా నీకు కాదా, సంతాన బలం అన్నా నీకు కాదా. అయ్యా కళ్యాణం రావాలే కన్న బిడ్డ, కలలో కల చెప్పావట్టేనా, అయ్యా మధ్యలో మాట చెప్పావట్టేనా. పరమాత్రుడు దంగమయ్యా బిడ్డ పెద్దమ్మ నీకు సంతాన బలం కావాలంటే దొనకొండ భర్త బిడ్డ నాడి పొద్దు ఉడుతున్న కడ తొలకుండా పొద్దు ఉకిన కడ కళ్యాణ కళ్యాణ పట్టణం నువ్వు చేరవచ్చి ఆ సోదేవుని పూజ చేస్తే అమ్మ అప్పుడే నీ గర్భాన కోటికో కొడుకు నోడి కడతా. కళ్యాణ రా బిడ్డ, నువ్వు పూజ చేస్తే తప్పక సంతానం ఇస్తా అని భగవంతుడు ఇటువంటి ఒక మాట చెప్పి మటాన మాయవైడు శివుడే దేవదంగమయ్యా. గొల్లదాని పెద్దమ్మకు నేను కథ చెప్పినా కానీ పెద్దమ్మ మాట పెద్దరాజు వింటాడు, వాడు అవునంటాడో కాదంటాడో. ఆడ పరమాత్ముడు ఆకుపచ్చని రామచిలుక అవతారం ఎత్తి గొల్లల ఇంటి మీదనే ఉన్నాడు అక్కడ దేవతంగమయ్యా. గొల్లదాని పెద్దమ్మ భగవంతుని కథ చెప్పినాక ఎంతెంత చిటికల నిద్ర లేచి కూర్చొని పెద్దమ్మ అల్లిడు నాలుగు దిశలకు చూస్తే ఎక్కడ ఎవరు లేకపోయినా భగవంతా కాసగా కైలాసం నుంచి ఓ పరమేశ్వరా నువ్వే చేరవచ్చి నాకు కళ చెప్పినవా, దొరకొండ భర్త ఉంటే నాకు సంతానం కాల కళ్యాణం వస్తే నాకు కోటికో కొడుకునిస్తానంటే తండ్రి. తల్లికి మనసులో సంతోషం అనిపించింది. నా భర్త ఎప్పుడు వస్తాడో ఆవుల మందకాడికి వచ్చినాక ఈ మాట నా భర్తకు చెప్పి కళ్యాణ భర్త ఎప్పుడు పోవాలని చెప్పి తల్లికి లేని కలవరింపు కలిగినాది. అదే సమయం లోపల కరకర పొత్తు గుక్కుతాన్ని కానత్యాలు వెలుగుతున్నాయి, పక్షులు పడవృక్షాలు బట్టి ఆవులు గోవులు ఉల్లకత్తి పచ్చలాగలు పాలుదికి పరుగులు కొట్టే వేళ్ళ లోపల ఎవరే గొల్ల పెద్దమ్మ తర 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 పెద్దమ్మ మేడకైనా అయ్యా నా దారబోట రామ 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 రాఘవ రామ దేవో బాబా నా దారబోట రామ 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 దేవో రామ. నిన్ను పెట్టి రావే రామ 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 ఇల్లు లోపలానే దేవో రామ. వెండి పొద్దు రామ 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 దేవో రామ. అలనాడు పెద్దిరాజు తర తర లోకిల లోపల ఏడ వచ్చే వరకల్లా గుల్లసారి పెద్దమ్మ నవ్వి ఉన్నావు ముఖంతో కనబడ్డదా. అమ్మా ఓ బామ్మ పెద్దమ్మ దేవి నిన్న పన్నెండు రోజుల్లా నిన్ను చూస్తుంటే బాధతో కనిపించిన పెద్దమ్మ అయ్యల్ల ఉల్లాసంతో ఉన్నవే పెద్దమ్మ. ఏమే పెద్దమ్మ నీ మనసు లోపల మంచితనం ఏమో కలిగిందో నీ మనసున్న మాట విని పెద్దమ్మ. నా చెబుతున్న
ఒక మాట రామ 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 నందు పెట్టరాదే దేవో మానవ. ఒక మాట రామ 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 నందు పెట్టరాదే దేవో మానవ. నాదా ఇంటావ నాది మాట రామ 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 బిడ్డలు అన్న తెలుపదానే దేవో మానవ. నాదా నాదా పెద్ద రాజనాదా,
పెద్దమ్మా చెప్పమ్మా.
ఇవల్ల ఈ రోజు ఎక్కడ లేని సంతోషం కలిగిందంటే నాదా, నేను పట్టణ వాటి వండుకున్న దైవంలో నాదా, ఎక్కడికెళ్ళో చూసిన పరమాత్ముడు చేరవచ్చి నాకు కలలోన కలగాదే ఓ నాదా, కలలోన కలగాదే ఓ నాదా, మధ్యలో నా ఒక మాటనైనా మాట చెప్పినాదే ఓ నాదా. ఓ బిడ్డ పెద్దమ్మ రాలా, గొల్లకాని పెద్దమ్మ ఇవల్ల ఈరోజు పొద్దు పడిచిన కాడ దొనకొండ బట్ట ఉంది, పొద్దు ఊగిన కాడ కళ్యాణ బట్ట ఉన్నది. అయ్యా దొనకొండ బట్ట వదిలి పోపంటే దొనకొండ బట్ట వదిలి పెట్టి కళ్యాణ పట్టం వెళ్ళిపోతే కళ్యాణ పట్టం లోపల చూసినవా మనం పూజలు చేస్తే మనం సేవలు చేస్తున్నాడా, ఆగో సంతానం అవుతుందాట ఓ నాదా, ఆయా సంతానం అవుతుందాట ఓ నాదా, ఇప్పుడు ఈ వేళలో నా ఓ నాదా దొనకొండ బట్ట వదిలి ఓ నాదా, మనది కళ్యాణ పట్టం అంట ఓ నావునా, కళ్యాణ పట్టం వల్ల ఓ నావునా, కళ్యాణ పట్టం వెళ్ళిపోతే కళ్యాణ పట్టం లోపల కది వెలుస్తాం దేవుడు నాదా మన గర్భాన్ని చూసిన సంతాన బాబుడి కట్టరాటనే నాదా.
బామా బామా పెద్దమ్మా. ఏమిటి పగటి మధ్యాహ్నం వెళ్ళ నాదా నేను కలగన్నా కలలో ఒక అటువంటి కైలాసపతులు కల చెప్పిండు నాదా. దొనకొండ పట్నం విడనాడి కళ్యాణం వెళ్ళిపోయి కళ్యాణం సోమదేవుని పూజ చేస్తే కొడుకునిత్తలాట నాదా. రాదా మన కళ్యాణం పోవాలంటావు. పెద్దమ్మా ఏం మాటలు నేర్చుకున్నదే, పగటి కలలు పనికిరాని మాటలు, చెట్టు గురు కాలాన్ని చెవుని పెట్టరాదు. పెద్దమ్మా నీకు సంతానం కావాలని చెప్పి ఎన్నో సంవత్సరాల నుంచి మన ఇంటి ముంగడికి ఏ భిక్షగాడు వచ్చినా ఏ అక్షగాడు వచ్చినా జోగి సన్నాసి అర్ధేసి పద్దేసి ఎవరు చేరవచ్చినా నీకు సంతానం కావడానికి వాళ్ళ చేత ఎన్నో చెట్లు కట్టుకున్నావు, ఎన్నో యంత్రాలు కట్టుకున్నావు. నీ మెడ లోపల ఒంటి పూట ఆకాశ ఉడికి అన్ని యంత్రాలు నీ మెడ లోపల అయినా అయినా నీకు సంతానం కాదే పెద్దమ్మ.
ఏమే పెద్దమ్మ గియల్ల కళ్యాణ పట్టం పోతే సంతానం అవుతుందంటే నేనెత్త నమ్మాలే. ఏమే పెద్దమ్మ నమ్మలేను నీ మాట నమ్మా, నమ్మలేను నీ మాట నమ్మా. ఆడవల్ల మాట ఆడవల్ల మాటకు అర్థాలు వేరుంటే పెద్దమ్మ. ఇగో చేతికి గాజు పెట్టే చెక్కిడి కులం, కాలుకు మట్ట పెట్టేది గయ్యాడి కులం అమ్మా. అమ్మా నమ్మ పెద్దమ్మ నమ్మలేను, నీ మాట నేను నమ్మలేనా పెద్దమ్మ. సంతానం నీకైతుందంటే నేను నీ మాట నమ్మలేనమ్మా.
అలలలలలలగా నాటి కాలం లోపల గొల్ల పెద్దిరాజు మరి గొల్ల కాని పెద్దమ్మ వీరికి అగ్రమైన కోపానికి రంగం. అయ్యా గుడ్డోలు ఊరినాది కాటల్లినా గొల్ల కాని పెద్దమ్మ పెద్దమ్మ భగవంతా ఈనాటి కాలం లోపల నాకు బట్ట.